రాక రాక ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టింటికి వస్తే చూడండి మా అమ్మ నా చేత ఎంత పని చేపిస్తుందో. మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇంట్లో ఉండి ఉండి బోరుగా ఉంటే ఇంకా అలా కొద్దిగా బయట తిరిగొద్దాం, ఊరు ఎలా ఉందో చూద్దామంటే ఇంకా ఎలాగో వెళ్తున్నారు కదా రైతు బజార్కి వెళ్ళేసి సరుకులు తెమ్మంది. మా అమ్మ చెప్పిన మాట వినకపోతే మామూలుగా తిట్టదు. నాతో పాటుగా మీరు కూడా మా ఊరిని చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఇది మా వీధిలో ఎంట్రన్స్. ఇక్కడ ముందు బండల మీద పేర్లు చెక్కేవారు మా చిన్నప్పుడు. ఇప్పుడు చూసుకుంటే సురక్ష చాలా పెద్ద హాస్పిటల్ పడిపోయింది. ఇక్కడ అన్నిటికీ ట్రీట్మెంట్ ఇస్తారంట. బయట వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూపించుకుంటుంటారు. ఇక్కడ మస్జిద్ ఎదురుగా ఇది ముందు ప్లేస్ ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ మద్రసా చదివిస్తారు. అలాగే ఎవరైనా చనిపోతే అక్కడ లోపల పెడతారు బాడీస్, వర్షం పడేటప్పుడు ప్రేయర్ చేస్తారు. దాని ఎదురుగా ఇది మస్జిద్. మా చిన్నప్పుడు చిన్నదిగా ఉండేది, పెంకుల్లాగా రేకులు వేసేవాళ్ళు. ఇప్పుడైతే చాలా చాలా డెవలప్మెంట్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఈ మస్జిద్. మా చిన్నప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. చూడండి లోపల కూడా నీట్గా చూపిస్తున్నాను. ఆ లోపల కూడా మనకి ప్లేస్ ఉంది ప్రేయర్ చేసుకోవడానికి, వజూ చేసుకోవడానికి, అలాగే బయట పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఉంది ప్లేస్. ఇక్కడ పోలేరమ్మ తల్లి చిన్న గుడి ఉంది. ముందుకి ఇప్పటికి ఇది ఇలాగే ఉంది. ఇక్కడికి వచ్చేస్తే మనకి పూలు పళ్ళు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ తమలపాకులు, కొబ్బరి బొండాలు కూడా దొరుకుతాయి. కొబ్బరి బొండాలు ఇక్కడ నీళ్లు అమ్ముతారు బాటిల్లో వేసి నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు. ఇటు స్ట్రైట్గా వెళ్తే గుణకట్ట, ఇంకొంచెం ముందుకెళ్తే శివాలయం వస్తుంది. ఇక్కడ ముందు చిన్న చిన్న బళ్ళు, బంకులు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ అంతా రూములు కట్టేశారు. ఇది కూడా డెవలప్మెంట్ అయిపోయింది. మేము వెళ్ళింది మధ్యాహ్నం పూట కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ ఏం లేదు, రష్ ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఇక్కడ మనకి సవరాలు, దిష్టి బొమ్మలు, లబ్బర్లు, చాటలు, చీపుళ్ళు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ కుక్కలు ఎక్కువ, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మా వదిన షాప్కి వెళ్ళేసి సరుకులు ఆర్డర్ ఇచ్చేసి వస్తాను, ఇక్కడే ఉండంటే ఇక్కడ ముందు బయట నిలబడ్డాను, వీడియో షూట్ చేసుకుంటా నేను. ఆమె సరుకులు ఇవ్వడానికి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళింది. ఇక్కడ పెద్ద షాప్ ఇదే, దాని పక్కనే ఇలాగుంటుందన్నమాట. ఇప్పుడు అంతా అక్కడ బిల్డింగ్ పడిపోయాయి, అంతా డెవలప్మెంట్ అయిపోయింది. raythubajar మా చిన్నప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇతను ఇక్కడ ఎమ్మెల్యే నాగేశ్వరరావు సారు. మా చిన్నప్పుడైతే నిమ్మకాయ సోడా, సుగంధర్ సోడా అని చెప్పేసి చెక్క బండి మీద తోసుకుంటా వచ్చేవాళ్ళు. పైన పట్ట వేసుకొని కింద సోడాలు వేసుకొని భలే చల్లగా ఉండేది. ఇప్పుడైతే ఇలాంటి డీజిల్ బండి మీద అమ్ముతున్నారు. అంతా మారిపోయింది. ఇక్కడ కూరగాయలు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న చిన్న కాకరకాయలు, దోసకాయలు, వంకాయలు. నేను ఎప్పుడు దోసకాయ పప్పు తినలేదు, మా ఊళ్ళో దొరకదు కాబట్టి ఈసారి ఎలాగైనా కానీ మా అమ్మ చేత చేపించు చేపించుకొని తినాలి.
మా అమ్మ వాళ్ళు గుంటూరు పక్కనే ఉంటారు కాబట్టి ఇక్కడ ఎండుమిర్చి ఫ్రెష్గా ఎర్రగా ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా కానీ మా అమ్మ ఆడిచ్చి ఇస్తుంది నాకు రెండు కేజీలు మూడు కేజీలు. ఇంకా రైతు బజార్లోకి లోపలికి వెళ్ళిపోదాం రండి. చాలా చాలా తేడాగా వచ్చేసింది. మా చిన్నప్పటికి ఇప్పటికి అంత తేడా వచ్చేసింది. ఇక్కడ ఆవులు అయితే ఎక్కువగా ఉంటాయి ఇలా రోడ్ల మీద. ఇక్కడ ముందు ఆకుకూరలు ఎక్కువగా పెట్టుకొని అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే ఇలా పళ్ళు అమ్ముకుంటున్నారు. ఇది చిన్న చిన్న యాపిల్ లాగా ఏదో ఉంది, దాని పేరైతే నాకు తెలియదు. పుల్లగా ఉంది, నోట్లో పెట్టుకుంటే చాలా పుల్లగా ఉంది. ఆమె కాల్ కేజీ అరవై చెప్తుంటే మా వదిన ఆ బేరం ఆడి తీసుకుంటున్నారు. అది అయితే పుల్లగా ఉంది, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇటువైపు కూడా మనకి దానిమ్మకాయలు, యాపిల్ కాయలు, ఆరెంజ్ కాయలు, బత్తాకాయలు అన్నీ ఇలా అమ్ముతుంటున్నారు అమ్ముతున్నారు. ఇది ఎంట్రన్స్. ఇది మధ్యాహ్నం పూట వచ్చాను కాబట్టి రష్గా లేదు. మామూలుగా పొద్దున పూట వస్తే ఫుల్ రష్గా ఉంటుంది, ఇసుకేసినా కానీ కింద రాలేదు. ఇక్కడ ముందు అయితే కింద మట్టి రోడ్ లాగా ఉండేది. వర్షం వచ్చినా కానీ వాసన పిచ్చి పిచ్చిలాడేలాడేది, ఆ రోడ్ అంతా జారి పడైపోయే వాళ్ళము. ఇప్పుడైతే నీట్గా ఇలా బండలు వేసేసారు. ముందు అయితే ఇక్కడ కూడా ఇలా ఉండేది కాదు, ఒక సైడే ఉండేది. ఇప్పుడైతే రేకులు వేసేసి చాలా నీట్గా భలేగా ఉంది ఈ bajar అయితే. అప్పటికి ఇప్పటికీ వర్షం వచ్చినా కానీ ఎండ వచ్చినా కానీ ఏం కాదు. అప్పట్లో అయితే ఒక పది పదహైదు రూములు ఉండేది, ఇప్పుడైతే అడుక్కడుక్కి ఒక్కొక్క రూమ్ ఉంది. అలాగే ఇక్కడ టమోటాలు మా ఊరి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి ప్రతి ఊరికి. మా ఊళ్ళో పది రూపాయలు అంటే ఇక్కడ ముప్పై రూపాయలు అలాగుంటుంది. ఇక్కడ ఆకుకూరలు ఒక చోట, కూరగాయలు ఒక చోట, అన్నీ సపరేట్ సపరేట్గా దొరుకుతాయి. ఈ అక్కను చూసి నాకు భలే ముచ్చటేసింది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి చూశాను. అక్క నాకు గుర్తుపట్టలేకపోయింది, మూతికి మాస్క్ వేసుకున్నాను కాబట్టి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ తీసుకోవడానికి మనం బయట బుట్టలు అమ్ము బుట్టలోళ్ళ దగ్గర లేదా బండి మీద అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటే రేటు డిఫరెంట్గానే ఉంటుంది. ఒక రెండు రూపాయలు ఐదు రూపాయలు డిఫరెంట్గానే ఉంటుంది. వాళ్ళు కూడా తిరగాలి కదా, ఎండనక వాననక వాళ్ళు కూడా చాలా తిరుగుతారు బయట అమ్ముకునే వాళ్ళు. ఇక్కడ ప్రతిదీ ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ కాకరకాయలు అయితే భలే చిన్న చిన్నగా ఉన్నాయి, తాలింపుగా అయితే బాగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు లేదా స్కూల్కి పిల్లలు వెళ్తుంటారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇక్కడ ఈ టైంన కూరగాయలు తీసుకెళ్తారు. ఎందుకంటే పొద్దు పొద్దున్నే టైం ఉండదు కాబట్టి ఈ టైంన తీసుకెళ్ళి రేపు పొద్దున వండేసుకుంటుంటారు, ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ చూసారా పచ్చిమిరపకాయలు ఈ అక్క సపరేట్ చేసుకుంటున్నారు, పనికిరానివి పనికొచ్చేవి. అదే మా ఊళ్ళో అయితే మొత్తం కలిపేసి అమ్మేస్తుంటారు, పనికొచ్చినవి పనికిరానివి మొత్తం. మాకైతే డబ్బులు బొక్క. ఇలా బయట పెట్టేసి అమ్ముకు అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిగా ఇరుకురుగ్గా ఉంది నడవడానికి, అంతకుముందు అయితే ఇదంతా ఓపెన్గా ఉండేది.
ఇక్కడ ఆకుకూరలు కూడా ఒక రేటుగా ఉంటుంది. సాయంత్రం పూట ఒక రేటు, మధ్యాహ్నం పూట ఒక రేటు, పొద్దున పూట ఒక రేటు అనమాట. ఇప్పుడు ఇక్కడ నిమ్మకాయలు వచ్చేసి పదికి పది ఇస్తున్నారు, చలికాలం కాబట్టి. అదే ఎండాకాలం వస్తే ఒక కాయ వచ్చి పది రూపాయలు. ఇంకాస్త ముందుకెళ్ళి చూపిస్తున్నా చూడండి, ఇదంతా ఇప్పుడు రూమ్లు పడిపోయాయి. అంతకుముందు అయితే ఇక్కడ అమ్ముకునే వాళ్ళు మూటలు పెట్టుకోవడానికి మట్టి రోడ్ లాగా ఉండేది. ఇలా అంతా రూమ్ పడిపోయాయి. ఇక్కడ చిన్న పిల్లి పిల్ల కూడా ఉంది. ఇక్కడ నేను ఈ వీడియో షూట్ చేయడానికి కారణము, ఎప్పుడన్నా నేను చూసుకుంటే అరే మేము ఎప్పుడో ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు వస్తుంటాను మా పుట్టింటికి. అక్కడ డబ్బులు లెక్క పెట్టేసుకుంటున్నారు. ఈ పెద్ద బావి చాలా పెద్దదిగా ఉంది ఈ బావి. అక్కడ చెత్త చెదారం ఎక్కువగా ఉంది, చెట్లు కూడా వచ్చేసాయి. ఇదైతే అక్కడ అమ్ముకునే వాళ్ళకి పార్కింగ్కి. ఇందాక చెప్పినట్టు ఆ ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు వస్తుంటారు మా పుట్టింటికి. ఎప్పుడైనా చూసుకుంటే ఇంతలా మారిపోయిందా మా ఊరు అని చెప్పి చాలా హ్యాపీనెస్గా ఉంటుంది కదా ఎప్పుడైనా చూసుకుంటే. అందుకు నా ఛానల్లో ఉండాలని చెప్పి నేను షూట్ చేసుకున్నాను. ఈ కుంకుడుకాయలు అయితే ముందు మా అమ్మ తలస్నానం చేసేది, చాలా ఒత్తుగా నల్లగా భలేగుండేది హెయిర్ అయితే. ఇప్పుడు ఈ షాంపూలు వచ్చేసి తెల్లబడిపోయి పలచబడిపోయి అంతా రాలిపోయి గబ్బైపోయింది హెయిర్ మొత్తం. కుంకుడుకాయలు అయితే బెస్ట్ బెస్ట్. ఇంకా బయటకు వచ్చేసాను, కూరగాయలు తీసుకున్నాము. అలాగే బ షాప్లో కిరాణా కొట్లు సరుకులన్నీ తీసేసి ఇలా అలా పట్టుకుంటూ వస్తున్నాము. ఇక్కడ దర్గా ఒకటి ఉంది, చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఫేమస్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ దర్గా. ఇక్కడ తిరునాళ్ళు అంటే జాతర లాగా అలా చేస్తుంటారు. ఈ దర్గాలో పూలదండలు కడుతుంటారు, పూలదండలు అలాంటివి అమ్ముతుంటారు. అక్కడ చాలా చల్లగా ఉంటుంది. చాలా సంవత్సరాల నుంచి ఆ వేపాకు చెట్టు చాలా బాగుంటుంది. ఇక్కడైతే దిష్టి బొమ్మలు అన్నీ ప్రతిదీ ఇక్కడ అమ్ముతుంటారు. ఇంకా ఇక్కడ ఒక టీ కొట్టు ఉంది. ఆ టీ కొట్టు అయితే అలాగే ఉంది, ఏం మారలేదు. ఇక్కడ కూడా ప్రతిదీ పళ్ళు అవన్నీ దొరుకుతుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటారు, వాళ్ళని చూసుకుంటే నా బాల్యం నేను చూసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నేను కూడా స్కూల్ నుంచి సైకిల్ మీదనే వచ్చేదాన్ని. ఈ గాంధీ బొమ్మ అంటే చాలా చాలా ఫేమస్. ఈ గాంధీ బొమ్మ దగ్గర అన్నీ దొరుకుతాయి, ఇనుప సామాన్ల దగ్గర నుంచి సరుకుల నుంచి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఇల్లులు కట్టుకునే వాళ్ళు కూడా ఈ నిచ్చెనలు రెంట్కి తీసుకెళ్తుంటారు. ఈ అన్న అయితే అమ్ముకుంటున్నారు బండి మీద చిన్న చిన్న గొట్టాలు, బొరుగులు, పానీపూరి, మసాలా పూరి, కట్లెట్ అలాంటివి అమ్ముకుంటుంటారు. ఇటువైపు చూసుకుంటే వేడి వేడిగా మిరప బజ్జీలు, పునుగులు, జిలేబీలు అమ్ముతున్నారు. మా వదిన తీసుకుందాం అనేది, కాకపోతే నేను వద్దులే ఇంకోసారి తిందాం రా వదిన ఎందుకంటే తీసుకెళ్ళిపోయాను. ఇది పాత బ్యాంక్ బజారు. ఇది ఏమి మారలేదు, అలాగే ఉంది. ఆ ఇల్లులు కొన్ని మారాయి, కొన్ని మాత్రం అలాగే ఉండిపోయాయి.
ఇదైతే ఇక్కడ ప్రసాద్ డాక్టర్ అని ఉండేవారు మా చిన్నప్పుడు. ఐదు రూపాయలు ఇస్తే చికిత్స చేసేవాళ్ళు. ఏదైనా కానీ చెవులు కుట్టేవారు, ముక్కులు కుట్టేవారు. ఇంకా జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, ఏ పిత్తొచ్చినా, ఏమొచ్చినా కానీ ఐదు రూపాయలు ఇస్తే ఆ రోజుల్లో పెద్ద ఫేమస్ ఆ డాక్టర్. ఇప్పుడు పలకరిద్దామని చెప్పి వెళ్తే అక్కడ ఆ సార్ లేరు. అప్పట్లో అయితే వాళ్ళ నాన్న కొడుకు ఇద్దరూ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళనమాట. ఇంకోసారి వెళ్ళినప్పుడు మాట్లాడాలి.
ఇది పాత బ్యాంక్ bajar. ఇక్కడ సప్లయర్ షాపులు ఎక్కువ ఉంటాయి. ఏ డిజైన్ చెప్తే అది డెకరేషన్ చేసిస్తారు. ఇక్కడ కూడా నేను చిన్నప్పుడు సైకిల్ వేసుకుని తిరిగేదాన్ని. ఆ స్వీట్ మెమొరీ అలా గుర్తుండిపోయింది. అంతేనండి, మా ఊరైతే చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. సబ్స్క్రైబ్.